ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పోతన తెలుగు భాగవతము ద్వితీయ స్కందము 26 భాగవత వైభవంబు శ్లోకము 201 నుండి 216. భావము: నేనే శ్రీహరి మాయాశక్తిని తెలుసుకోలేకున్నాను. ఇక తెలుసుకోవడానికి సనందుడు, సనకుడు, సనత్కుమారుడు మొదలైన సజ్జన సంఘాలకు మాత్రం వీలవుతుందా? ఆదిశేషుడు ఇతరమైన ఆలోచనలన్నీ వదిలిపెట్టి బుద్ధిని సదా భగవత్సేవకే అంకితం చేశాడు. 1000 నోళ్లతో ఆ పరమేశ్వరుని చరిత్రను అనురక్తుడై కీర్తిస్తూ ఉంటాడు. అట్టి శేషుడు కూడా ఆయన మాయా మహిమ ఎలాంటిదో తెలుసుకోలేకున్నాడు. ఇక ఇతరుల సంగతి చెప్పాలా? ఎవరు ఇతర చింతలు మాని సదా శ్రీమన్నారాయణుణ్ణి దృఢంగా నమ్మి సేవిస్తారో వాళ్లను ఆశ్రితులు అర్చించే పాద పద్మాలు కలవాడైన పద్మనాభుడు మిక్కిలి దయ కలిగి కల్లా కపటం లేని మనస్సుతో అనుగ్రహిస్తాడు. అలా భగవంతుని సేవించి ఆయన కృపకు పాత్రులైన వాళ్ళు మాత్రమే సాటిలేనిది, దాటరానిది అయిన ఆ భగవంతుని మాయను నిరంతరం తరింపగలుగుతారు. ఇంతేకాదు, ఇంకా కొందరు పుణ్యాత్ములున్నారు. వాళ్ళ సంగతి వివరిస్తాను విను. వాళ్ళు సంసారంలో మునిగి తేలుతూ దినాలు గడిపిన చివరికి కుక్కలు నక్కలు పీక్కొని తినే ఈ శరీరాలపై మమకారం పెట్టుకోలేదు. తమ దేహాలను పూర్తిగా భగవంతునికి అర్పించారు. నేను బ్రహ్మదేవుడిని కదా అన్న గర్వంతో ఒక్కొక్కసారి రజోగుణం నన్ను ఆకర్షిస్తుంది. ఆ సందర్భంలోనే నేను ఆ మహాత్ముని తత్వం ఇలాంటిదని తెలుసుకోలేను. రజోగుణం వదిలి భక్తియుక్తుడనై ఆయన పాద పద్మాలను శరణాగతి భావంతో సేవించేటప్పుడు మాత్రమే ఆ భగవన్ మహిమ తెలుసుకోగలుగుతున్నాను. అందుచేతనే శాస్త్రాలపై ఆధారపడక భక్తి జ్ఞాన యోగాలతో మాత్రమే నేను ఆ పరమాత్మను సేవిస్తాను. నేను కాదు, సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు, నీవు మొదలైన వాళ్ళు భగవంతుడైన శివుడు, దైత్యులను పాలించే ప్రహ్లాదుడు, స్వయంభువుడనే మనువు, అతని భార్య శతరూప అనే సతీమణి, వాళ్ళ కుమారులైన ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, పుత్రికలైన దేవహూతి మొదలైన వారు, ప్రాచీన బర్హి అనే రాజేంద్రుడు, రుభువు అనే మహర్షి, వేనుని తండ్రి అయిన అంగుడు, ఉత్తానపాదుని కుమారుడగు ధ్రువుడు భగవన్మాయను తరింపగలిగిన వారే. ఇంకా విను. గాది, గయుడు మొదలైన వారు, ఇక్ష్వాకుడు, దిలీపుడు, మాంధాత, భీష్ముడు, యయాతి, సగర చక్రవర్తి, రఘుమహారాజు, ముచుకుందుడు, ఐలుడు, రంతిదేవుడు, ఉద్ధవుడు, సారస్వతుడు, ఉదంకుడు, భూరిషేణుడు, శృతదేవుడు, హనుమంతుడు, శతధన్వుడు, పిప్పలుడు, బలిచక్రవర్తి, విభీషణుడు, శిబిచక్రవర్తి, అర్జునుడు, విదురుడు, అంబరీషుడు, పరాశర మహర్షి, అలర్క మహారాజు, దేవలుడు, సౌభరి, జనక మహారాజా, అభిమన్యుడు, ఆర్నిషేణుడు మొదలగు నిర్మలమతులైన మహాత్ములందరూ అనురక్తులై భక్తితో ఆ దేవదేవుని తమ మనస్సులో నిలిపారు. ఆయనే గతి అని సేవించారు. అందువల్లనే దాటవీలుగాని విష్ణుమాయను దాటగలవారయ్యారు. పుణ్యాత్ముడా నారద, సహజంగా పుణ్యాత్ములైన వీళ్ళను గూర్చి చెప్పవలసిన పని లేదు. పశువులైనా, పక్షులైనా, రాక్షసులైనా, అడవిలో జీవించే వారైనా, పాప జీవనులైన, స్త్రీలైన, శూద్రులైన, హూనులు మొదలైన వారైనా లేదా మరి ఎవరైనా సరే ఆ శ్రీమన్నారాయణుని మీది భక్తి యోగంతో అఖండమైన ఆత్మానందం పొందిన వారైతే చాలు, అవశ్యం ఆ దేవదేవుని మాయా వైభవమనే మహాసముద్రాన్ని సులభంగా తరిస్తారు. అందువల్ల నారద మునీశ్వర, ఎల్లవేళలా మిక్కిలి శాంతుడై ఉండేవాడు, భయరహితుడు, విశ్వమయుడు, కేవల జ్ఞానస్వరూపుడు, సర్వేశ్వరుడు, శుద్ధాత్ముడు, శాశ్వతుడు, సముడు, సత్తు అసత్తులకు అతీతుడు అయినట్టి పరమేశ్వరుణ్ణి సదా నీ హృదయంలో ప్రతిష్ఠించుకో. ఎవరైతే పరమాత్ముని తమ చిత్తంలో ప్రతిష్ఠించుకుంటారో అట్టి పుణ్యాత్ములు సచ్చరిత్రులు అయిన మహనీయుల చెంతకు పోలేక అవిద్య సిగ్గుతో తలవంచుకొని పెడమొగమై దూరం దూరంగా తొలగిపోతుంది. ఇంతేకాదు, పరమాత్ముడు చ్యుతిలేనివాడు, అంతం లేనివాడు అయిన శ్రీ మహావిష్ణుని మనస్సులో స్థిరంగా భావించిన వాళ్ళు శోకం లేని సుఖస్థితి పొందుతారు. అలాంటి బుద్ధిమంతులు భగవంతుని స్మరణ తప్ప ఇతర కార్యాలు ఏమరపాటున కూడా చెయ్యరు. ఆలోచిస్తే అది అంతే. వర్షం కురిపించే దేవేంద్రుడు అయినా దాహం వేసిన పిమ్మట నీళ్ల కొరకై బావి తవ్వడానికి పరుగెడతాడా? ఆ భగవంతుడు అందరికీ తగిన ఫలితాలు అన్నీ ఇచ్చేవాడు, అందరికీ శరణు పొందదగినవాడు, అన్ని శక్తులు కలవాడు, అన్ని లోకాలలో ప్రసిద్ధి పొందినవాడు, అంతటా వ్యాపించినవాడు, సుదర్శనమనే చక్రం ధరించిన బ్రహ్మస్వరూపుడైన ఆ దేవుడు తక్కిన ఈ సమస్త ప్రాణులు చిక్కి సృక్కి శిథిలమై అంతరించిపోయినా కల్పాంతకాలంలో కూడా ఆకాశంలాగా తానొక్కడు చెక్కు చెదరకుండా నిర్వికారుడై నిలిచి ఉంటాడు. నాయనా నారద, అటు కారణాలకు ఇటు కార్యాలకు అన్నిటికీ కారణభూతుడైన వాడు ఆ కమలాక్షుడే. ఆయన కంటే ఇతరులెవరూ ఆశ్రయింపదగిన వాళ్ళు లేరు.
షడ్గుణైశ్వర్య సంపన్నుడు, తుది లేనివాడు, ప్రపంచ సృష్టి గావించే ఉదారుడు అయిన ఆ పరమాత్ముని గుణవంతులు గొప్ప మనస్సుతో కొనియాడాలి. లేకుంటే మనస్సులు ప్రకృతికి అతీతమైన నిర్గుణ బ్రహ్మను పొందలేవు. కుమారా నారద, ఈ భాగవతం అనే పురాణ కథ వేదార్థాలను ప్రతిపాదించడం చేత ప్రశస్తమై ఉంది. మోక్షప్రదంగా ఉండేటట్లు ఆ భగవంతుడు దీన్ని రచించాడు. ఇది భగవద్భక్తులకు కల్పవృక్షం, శాస్త్రాలన్నింటికంటే శ్రేష్టమైనది. ఈ పురాణ కథను నేను నీకు సంగ్రహంగా చెప్పాను. నీవు దీన్ని లోకంలో బహు విస్తృతమైన కృతిగా కావించుము. అన్ని జన్మలలోనూ పురుష జన్మం చాలా అపురూపం. అందులోనూ బ్రాహ్మణ కులంలో పుట్టడం మరీ అరుదు. అందువల్ల మానవులు అనిత్యమైన నిష్ప్రయోజన కార్యాలలో పడి దురవస్థల పాలు కాకుండా శ్రీహరిని సేవించి నిత్యమైన పరమపదం పొందడం సముచితం కదా. పద్మాక్షుడు అన్నిటియందు మించినవాడు, లక్ష్మీపతి, పాపనాశకుడు, పరమేశ్వరుడు, చ్యుతిరహితుడు అయిన శ్రీహరిని నిర్మల భక్తి కలిగి ఆసక్తితో భజించాలి. అలా చేయకుండా ఉపవాసాలు, వ్రతాలు, శౌచాలు, శీలాలు, యాగాలు, సంధ్యోపాసనలు, అగ్నికార్యాలు, జపాలు, దానాలు, వేదాధ్యయనాలు లాంటివెన్ని చేసినా మోక్షం లభించదు. నారద మునిశ్రేష్ఠ, ఎల్లవేళలా కమలనయనుని మహిమను స్తుతించాలి. ఇతరులు స్తుతిస్తూ ఉంటే వినాలి. మనస్సులో ఆ మహిమను మననం చేస్తూ సంతసించాలి. అలా చేసేవాళ్ళు దేవుని మాయకు లోనుకారు. ఇలా పూర్వం బ్రహ్మదేవుడు ఋషీశ్వరుడైన నారదునికి భాగవత ముఖ్యకథను వివరించాడు. ఆ విషయాన్ని యోగీశ్వరుడైన శుకుడు మహాభక్తితో పరీక్షిన్ మహారాజుకు తెలియజెప్పాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.